హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. మీరిచ్చే లైక్, కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. నేను ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను మీకు, తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే ముగ్గు ఎలా ఉంది, నేను చేసిన రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా మీ కామెంట్ ద్వారా అయితే నాకు చెప్పండి. ఓకేనా అండి? సింపుల్గా 5 చుక్కలతోటి, సంధ్య చుక్క అంటాం కదా, మధ్య చుక్క అని కూడా అంటారు కొంతమంది. ఆ విధంగా మధ్య చుక్క మూడు వచ్చే వరకు పెట్టుకొని అయితే సింపుల్గా ఈ విధంగా ముగ్గు అయితే వేశాను. చూడ్డానికి మెలకల ముగ్గులా ఉంది కానీ చాలా ఈజీగా వేసుకోవచ్చండి. తప్పకుండా ఎవరైనా చిన్న గుమ్మాల ముందు అలా వేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఆ ముగ్గు. ఇంకా బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే ఉదయాన్నే ముగ్గు వేసేసుకోవడం అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశ పిండి ఏమో కొద్దిగానే ఉంది, అందుకని చెప్పి అందులో ఇంకా ఏం చేద్దాము, మళ్ళీ ఉప్మా చేద్దామా అని ఆలోచిస్తున్నాను. సరే ఈలోపు మిల్లెట్స్ దోశ వేసేద్దాంలే అని చెప్పనని మిల్లెట్స్ పౌడర్ అండి ఇది, చిరుధాన్యాలతోటి అన్నిటితోటి చేసిన పౌడర్ అన్నమాట. దీంతో దోశ వేసేద్దాము అని చెప్పి అయితే పిండి కలుపుతున్నాను. అచ్చంగా ఓన్లీ మిల్లెట్స్ పౌడర్ తోటే దోశ వేసుకోవచ్చు అని అనుకుంటారేమో, కానీ దోశ రాదండి, అది విరిగిపోతుంది. దానికి కొంచెం సపోర్టుగా ఉండడానికి నేను కొంచెం దోశ పిండిలో ఆ మిల్లెట్స్ పౌడర్ అయితే కలిపేశాను. ఇంకా కొంచెం మా నార్మల్ దోశలా కాకుండా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ సన్నగా కట్ చేసేసి అందులో వేసి పిండి అయితే కలిపి రెడీగా పెట్టాను. ఇంకా టిఫిన్ అయితే వేయలేదు. నా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా వంటకు వచ్చేసి దొండకాయ కూర చేద్దామని చెప్పి కట్ చేస్తే చాలా వరకు దొండకాయలు పండిపోయి ఉన్నాయి. అందులో కొన్ని మాత్రము కొంచెం లైట్గా పండి ఉన్నాయండి, మరీ కాకుండా కొద్దిగా లైట్గా ఉన్నాయి ఇప్పుడిప్పుడే. అయితే ఇవి కూర చేసేద్దామంటే డైరెక్ట్గా కూర చేస్తే మరీ కొంచెం కసకసలాడుతూ ఉంటాయి అని చెప్పనని నేను కుక్కర్లో అయితే పెట్టేసేస్తున్నాను. ఇంకా దోసకాయ పప్పు వేశాను. కందిపప్పులో దోసకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు వేసి పప్పును ఆ దొండకాయ ముక్కల్లో కొద్దిగా ఉప్పు వేసేసి, చూసారు కదా వీడియోలో, ఇలా కూర చేసుకున్నామంటే ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి దొండకాయకి. మనం ఎక్కువగా నార్మల్గా మూకుడులో వేసేసి వేయించిన అలా చేసిన ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కదా, ఇలా అయితే కొంచెం తక్కువ పడుతుంది. ఇంకా కుక్కర్ అయితే ఎక్కిచ్చేసాను, రైస్ పెట్టేసాను, నా వంట కూడా అయిపోతుంది. కానీ పొద్దున 6:30కి వెళ్ళారు గుడికి. ఈరోజు అమావాస్యను పైగా శనీశ్వర జయంతి అని చెప్పనని పిల్లలిద్దరూ కూడా అభిషేకం చేసుకోవాలని చెప్పి మా వారైతే గుడికి తీసుకెళ్లారు. వాళ్ళు ఇంకా రాలేదని నేను ఎదురు చూస్తున్నాను. టైం అయితే 10 అయిపోయింది, ఇంకా రాలేదేంటి అని అనుకునే లోపే వచ్చేసారు ఇంకా గుడి నుంచి. ఇగో ఇప్పుడే వచ్చారండి. ఇంకా వాళ్ళకి ఆకలి వేసేస్తూ ఉంటుంది కదా. ఇంకా నా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి, పూజ కూడా అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ కూడా రెడీగా పిండి కలిపి పెట్టేశాను కదా. ఇంకా అవైతే దోశల్లా వేసేస్తున్నాను. మామూలు దోశల్లాగా మరీ పల్చగా వేయకుండా కొంచెం మందంగా వేశాను. అంటే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు అందులోనే కలిపేశాను కదా, అందుకేంటంటే దోశ ఎక్కువగా పల్చగా నెరపడానికి రాదు.
ఓ మోస్తారు దలసరిగా దోశలు అయితే వేసేసాను. మిల్లెట్స్ పౌడర్ అంటే హెల్త్కి కూడా మంచిదే కదా, పిల్లలకి కూడాను. ఇంకా దోశ పిండి కూడా కొంచెమే ఉంది ఎటు కాకుండానే. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఈ విధంగా ప్లాన్ చేసుకొని ఇంకా అవి రెండు కలిపేసేసి కాస్త దానికి మెరుగులు దిద్దినట్టుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసేసి ఇంకా దోశలు అయితే వేసి ఇచ్చేసాను. అందులో నంచుకోవడానికి పల్లీలు, కొబ్బరి వేసి పచ్చడి అయితే చేసేసాను. ఇంకా అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళకి దోశలు వన్ బై వన్ వేసి ఇచ్చేస్తున్నాను. ఇంక ఈలోపు కుక్కర్ కూడా అయిపోయింది కదా, ఇంకా ఒకేసారి కూరను పప్పు అవి పోపులు అవి వేసేసానంటే లంచ్ కూడా రెడీ అయిపోతుంది. ఈరోజు ఎక్కువ శ్రమ పడకుండా చాలా సింపుల్గా వంట అయితే చేసేసానని అనిపించింది నాకు. అసలు ఎక్కువగా కష్టపడినట్టే అనిపించలేదు. ఇంక ఈలోపు నేను కూడా బ్రేక్ఫాస్ట్ తినేసేసి ఇంకా వచ్చాను మళ్ళీ కిచెన్లోకి. కుక్కర్ వెయిట్ దిగిపోయింది. చూసారు కదా దొండకాయలు అసలు ఏమి మనము వాటర్ అనేది పోయక్కర్లేదండి. జస్ట్ ఉప్పు వేసేసి పెట్టామంటే ఆల్రెడీ మూత పెట్టలేదు కదా, ఆ ఆవిరికే దొండకాయ అనేది ఉడికిపోతుంది. ఇంకా మనం ఎక్కువగా నీళ్లు పోసేసి మళ్ళీ పెట్టకుండా మరీ అవి మెత్తగా కూడా అయిపోదు అనమాట. జస్ట్ ఆవిరికి ఉడుకుతుంది కాబట్టి దొండకాయ ముక్క అనేది మెత్తబడుతుంది. దానివల్ల ఏంటంటే మనకి కూర చేసుకునేటప్పుడు ఆయిల్ కూడా తక్కువే పడుతుంది. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది, దానికి పోపు అయితే పెట్టేస్తున్నాను. ఉప్పు, కారము, పసుపు వేసేసి పోపు పెట్టేశానండి. నేను చింతపండు రసం అనేది తక్కువగా యూస్ చేస్తాను, అందుకే దాని గురించి అని చెప్పి దోసకాయ పులుపు అదేవిధంగా టమాటా పులుపు సరిపోతుంది అని చెప్పి ఇంకా చింతపండు పులుపు అయితే వేయలేదు. పప్పు తిరగమూత అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి కీరా దోసకాయ అండి. కీరా దోసకాయ పెరుగు పచ్చడి చేద్దామని చెప్పి అది కూడా సన్నగా కట్ చేసేసి పెరుగులో అయితే కలిపేశాను. ఉప్పు వేసేసి కలిపేస్తున్నాను. దీనికి కూడా పోపు పెట్టేసేస్తున్నాను. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం ఎండుమిరపకాయ మర్చిపోయాను, ఇంకా జస్ట్ పచ్చిమిరపకాయ వేసి ఆ నూనెలోనే కొద్దిగా పసుపు వేసేస్తే పచ్చివాసన పోతుంది. మనకి పెరుగు పచ్చడి కలర్ కూడా అలా నూనెలోనే పసుపు వేసామనుకోండి కలర్ కూడా బాగుంటుంది చూడ్డానికి, పచ్చగా పెరుగు పచ్చడి. చూడండి కలిపితే కొంచెం ఎల్లో కలర్లో పచ్చడి అయితే బాగుంటుంది. జస్ట్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేయొచ్చు. కరివేపాకు అయిపోయింది ఇంకా అందుకని చెప్పి నేను స్కిప్ చేసేసాను, పర్వాలేదులే అని చెప్పనని. ఇంకా దాని తర్వాత కూర చేస్తున్నాను. బాండ్లీలో ఆయిల్ వేసేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసానండి. వేసేసి దొండకాయల్లో కొంచెం వాటర్, ఆవిరి నీళ్ళు ఉంటాయి కదా, అవన్నీ తీసేసాను ముందే. తీసేసి ఆ దొండకాయ ముక్కల్ని ఇందులో వేసేసి స్టవ్ని హైలోనే ఉంచేసి ఒక 2-3 సార్లు బాగా కలిపేసామనుకోండి, ఆ ఉన్న కొద్దిగా తడి కూడా, దొండకాయల్లో ఉన్న ఇంకాస్త తడి ఉంటుంది కదా, అదంతా కూడా పోతుంది. కొంచెం దగ్గరే ఉండి హైలో ఒక 2 నిమిషాలు వేయించేసుకోవాలి. తర్వాత సిమ్లో ఉంచేసామంటే లైట్గా వేగుతుంది దొండకాయ. అది వేగేలోపు మిక్సీ జార్లో కొంచెం పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు మీకు ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అది పేస్ట్ అయితే గ్రైండ్ చేసేసాను.
ఈ కూర అయితే మా జీవన్కి చాలా ఇష్టము. ఇంట్లో వాడు ఎక్కువగా దొండకాయ ఉల్లిపాయ వేసి చేసినా లేకపోతే ఇంకెలాగా చేసినా కూడా వాడు ఇష్టంగా తినడు. ఇలా కొబ్బరి వేసి చేస్తే మాత్రం వాడికి చాలా ఇష్టము. అప్పుడప్పుడు ఒకసారి ఒక ట్రిప్ కృష్ణకి నచ్చింది చేస్తే ఒక ట్రిప్ జీవన్కి నచ్చిన ఐటెం చేస్తూ ఉంటాను. బహుశా ఇంట్లో అమ్మలందరము అంతేనేమో, ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఒకసారి ఒకళ్ళకి నచ్చింది ఒక ఐటెం, ఒకళ్ళకి నచ్చింది చూసి అడ్జస్ట్ చేసుకుంటూ చేస్తామేమో మరి. నేనైతే ఇంక ఇవాళ జీవన్కి నచ్చినట్టుగా దొండకాయ కూర అయితే చేస్తున్నాను. ఇంకా గ్రైండ్ చేసిన కొబ్బరి ఉంది కదా, అది ఈ వేగిపోయిన దొండకాయలో అయితే వేసేసానండి. చూసారు కదా, కూర అనేది తక్కువ ఆయిల్ తోటి చాలా సింపుల్గా, ఎక్కువ శ్రమ పడకుండా, ఎక్కువసేపు వంటింట్లో ఉండకుండా. ఇప్పుడు దొండకాయ మనం కుక్కర్లో పెట్టి తీసినా అదేం మెత్తబడలేదు, ముక్కలు ముక్కలుగానే ఉంటుంది. చాలా బాగా ఈజీగా పని అయితే అయిపోతుందండి. ఈరోజు లంచ్కి అయితే సింపుల్గా దోసకాయ పప్పు, అదేవిధంగా దొండకాయ కొబ్బరి వేసిన కూర, ఇంకా కీరా దోసకాయ పెరుగు పచ్చడితోటి లంచ్ అయితే ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను నేను. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. మీ లంచ్ ఏంటో చెప్పడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? మరి రేపు మళ్ళీ ఇంకొక ఇంట్రెస్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. Thank you for watching, friends. Thank you. Bye bye.